ఏం జరిగిందండి అసలు?
రాత్రి
మర్డర్ ఎందుకు జరిగింది? మీ పిన్నిని చెల్లిని ఎందుకు చంపేశారు?
ఆ అబ్బాయి ఒక వారం నుంచి వచ్చి ఉంటున్నాడండి ఇక్కడ. అయితే ఇంతకుముందు ఒక ఐదు నెలల నుంచి ఆ అబ్బాయి పరిచయం అండి. పరిచయం అయ్యి బాగానే మాట్లాడుకుంటున్నారు, బాగానే ఉంటున్నారు అనేసి మేము పట్టించుకోలేదండి. ఈ మయాన ఆ అబ్బాయికిను తనకి గొడవలు అయినాయండి.
ఎవరికి? మీ పిన్ని?
మా పిన్ని మీ పిన్ని మా పిన్ని కాదండి, మా చెల్లికి తనకి గొడవలు అయినాయి. మా చెల్లి లవర్ అండి. మా చెల్లి ఈవెంట్లకి వెళ్ళిద్దండి. ఆ అబ్బాయి కూడా లైట్ మ్యాన్ అంటండి. లైట్ మ్యాన్ అక్కడ ఈవెంట్లో పరిచయం అయ్యారండి వాళ్ళు ఐదు నెలల క్రితం. అక్కడ పరిచయం అయ్యి మాట్లాడుకుంటున్నారు, బాగానే ఉంటున్నారండి. ఈ మ్యాన్ గొడవలు అయితే మేము కూడా మా మా చెల్లి మాకు చెప్పిందండి, ఇలా గొడవలు అవుతున్నాయి, ఆ అబ్బాయి మాకు బెదిరిస్తున్నాడు, చంపేస్తాను ఇలాగనేసి అంటే మేము వెళ్ళి ఆ అబ్బాయికి సర్ది చెప్పామండి, ఇలా అయితే కుదరదు, నువ్వు మా మా పిన్నింటికి రావద్దు అసలు చెప్పామండి. అయినా ఆ అబ్బాయి ఎలా కాదు ఇలా కాదు అనేసి మళ్ళీ వచ్చాడండి. వచ్చి మేము బాగుంటాం, నేను మారిపోయానని చెప్పాడండి. సరే అనేసి మేము కూడా బాగానే ఉంటున్నారు కదా అనేసి వదిలేసి వెళ్ళిపోయామండి. వెళ్తే ఈ అబ్బాయి బాగానే ఉండి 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 పెళ్లి చే పెళ్లి చేసుకునే మాట ఎత్తలేదండి అబ్బాయి.
ఆయన పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
అయితే ఉంటున్నాడు, వీళ్ళిద్దరు బాగానే ఉంటున్నారు అనేసి మా చెల్లి కూడా బాగానే ఉంటున్నారు అని చెప్పాక మేము కొంచెం జాగ్రత్త పడి మా పనులు మేము చూసుకోవడానికి వెళ్ళిపోయామండి. అయితే వెళ్ళి వస్తూ ఉంటామండి మేము. ఆ రోజు రాత్రి శన తెల్లారు లేస్తే ఆదివారం అండి, మేము చికెన్ షాపులకి వెళ్తామండి. రాత్రి పన్నెండింటికి మేము వెళ్ళిపోయామండి. మరి రాత్రి ఎప్పుడు జరిగిందో ఏమో తెలియదండి. మార్నింగ్ చికెన్ తీసుకెళ్ళడానికి ఇంటికి వెళ్తే ఆ టైంలో ఆ అబ్బాయి అలా చేసి ఉందండి. చంపేసి తాళం వేసి పారిపోయాడండి. మొత్తం బ్లడ్ బ్లడ్ అయిపోయి ఉందండి ఆ రోజు.
మీరు మధ్యాహ్నం వెళ్ళి చూసారా?
పొద్దున్న పదింటికి ఆ టైంలో వెళ్ళి చూసామండి.
అప్పటికే చనిపోయా ఉన్నా.
అప్పటికే చనిపోయి ఉందండి. ఇద్దరిని చంపేసి ఉన్నాడండి. ఫోన్ చే ఫోన్ చేస్తేనేమో చెప్పు బామ్మర్ది అనేసి మా తమ్ముడితో మాట్లాడాడండి. బాగానే మాట్లాడాడు. సరే ఇంతలో అక్కడ బ్లడ్ ఉందేంటి అనేసి అన్న వెంటనే వెంటనే ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు, ఇంకే ఫోన్ ఎత్తలేదు. ఇంతలో పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మేము చెప్పామండి ఇలా జరిగింది.
అబ్బాయిది ఎక్కడ, ఏ ఊరు?
ఆ అబ్బాయిది నిన్న ఫోన్ చేసి అడిగితే సార్కి దొరికాక ఫోన్ చేసి అడిగితే శ్రీకాకుళం అని చెప్పాడండి. మాకు చెప్పిన విషయం ఏంటంటే మేము హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటామని చెప్పాడండి. మాకు సినిమా ఫీల్డ్లో చేస్తాను, లైట్ మ్యాన్గా చేస్తానని చెప్పాడండి.
సినిమా ఫీల్డ్లో చేస్తారు.
అదండి.
మరి ఏమన్నారు ఇంకా వెనకాల వాళ్ళు ఎవరు లేరు లేరా? ఆ అబ్బాయి
ఎవరికండి అబ్బాయి, ఆ అబ్బాయి తరపున ఎవరు తెలియదండి మాకు. ఆ అబ్బాయే ఇలా సినిమా ఫీల్డ్లో చేస్తాను, నేను బాగా చూసుకుంటాను మీ చెల్లికి ఇలా చెప్పే చెప్పిన తర్వాతే మేము ఇదయ్యామండి. సఫర్ మా అబ్బాయితో మా చెల్లితో మాట్లాడించాము. తర్వాత ఇలా జరిగింది.
అంటే ఎందుకు చంపేసి ఉంటాడు అని అనుకుంటున్నాను.
ఎందుకు చంపే నిన్న ఆ అబ్బాయి వారం రోజులు ఉన్నాడండి మా ఇంట్లో. ఆ వారం రోజులు ఉన్న వచ్చిన కాడి నుంచి అనుమానం పడుతున్నాడు అంటండి. ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో చాటింగ్ చేస్తుంది, ఇంతకు ముందు నుంచి అనుమానం పడుతున్నాడు అంటండి. దానివల్ల గొడవలు వచ్చాయి. తర్వాత మా మా చెల్లి మాట్లాడట్లేదు, మా చెల్లి మంచిదని మేము కూడా చెప్పుకొని వచ్చాం. అలా ఫోన్లు కూడా చెక్ చేయించామండి, అన్నీ అయినాయి. దాని తర్వాత కూడా అనుమానం పడి మేము ఎవరు లేనప్పుడు చూసుకొని మర్డర్ చేసాడండి. అలాగే.
ఎందుకు చంపొచ్చు తల్లి?
తల్లి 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 చేపేస్తుంది దగ్గర ఉండని ఫస్ట్ తల్లికి చంపాడండి. తర్వాత మా చెల్లి అడ్డొచ్చిందని మా చెల్లికి కూడా చంపేశాడు. నా పేరు అలీ అండి.